నమస్తే, welcome to NHTV. ఈ మధ్యకాలంలో గడిచిన 2-3 రోజుల నుంచి కూడా Boycott Turkey అండ్ అజర్బైజాన్ ఈ హ్యాష్ ట్యాగ్ తోటి సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ట్రెండింగ్ అవుతోంది. టర్కీని బ్యాన్ చేయండి, అలాగే అజర్బైజాన్ కూడా బ్యాన్ చేయండి. ఇది అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో కూడా పెద్ద ఎత్తున ట్రెండింగ్ చేస్తున్నారు మన భారతీయులు. దీనికి కారణం ఏంటంటే తాజాగా జరుగుతున్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు మనందరికీ తెలుసు. పాకిస్తాన్కి భారత్కి జరిగినటువంటి ఎపిసోడ్ మొత్తం కూడా మనం గత వారం 10 రోజుల నుంచి కూడా మాట్లాడుకుంటూ ఉన్నాం. pakistan చేసినటువంటి దుశ్చర్యను బుద్ధి చెప్పేలాగా Operation Sindoor మన భారత ప్రభుత్వం, మన భారత సైన్యం నిర్వహించింది. ఆపరేషన్ సింధూర్ని చాలా దేశాలు సమర్థించాయి, కొన్ని దేశాలు న్యూట్రల్గా ఉన్నాయి. ఈ టోటల్ ఎపిసోడ్లో పాకిస్తాన్కి మద్దతు ఇచ్చినటువంటి దేశాలు ఏమైనా ఉన్నాయంటే ఒకటి టర్కీ, రెండు అజర్బైజాన్, చైనా కూడా. ఈ మూడు దేశాలు మాత్రమే ప్రత్యక్షంగా పరోక్షంగా పాకిస్తాన్కి మద్దతుగా నిలిచాయి. ఆపరేషన్ సింధూర్ని తప్పుపడుతూ కామెంట్స్ చేశాయి, ప్రకటనలు కూడా చేశాయి. అయితే దీనికి ప్రతీకారం తీర్చుకుంటామంటూ కేవలం భారత ప్రభుత్వం మాత్రమే కాదు, భారతీయ ప్రజలు కూడా ముందుకు వచ్చారు. ఇది ఈ వీడియోలో మనము మాట్లాడుకోబోతున్నాం. జనరల్గా ప్రభుత్వం వ్యూహాలను రచిస్తుంది, సైన్యం యుద్ధం చేస్తుంది. సరే, వాళ్ళ పనేదో వాళ్ళు చూసుకుంటారని చెప్పి ప్రజలేమీ కామ్గా ఉండిపోలేదు. భారతీయ ప్రజలు తమ బాధ్యతని గుర్తించారు. టర్కీకి అజర్బైజాన్కి తగినటువంటి గుణపాఠం చెబుతున్నారు. ఎలాంటి గుణపాఠం చెప్తున్నారంటే, గతంలో మనందరం చూసాం, మాల్దీవ్స్కి చెందినటువంటి ఇద్దరు ముగ్గురు మంత్రులు మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారికి అలాగే భారత్కి వ్యతిరేకంగా కొన్ని అభ్యంతరకరమైనటువంటి కామెంట్స్ చేశారు. ఆ దెబ్బతోటి మొత్తం మాల్దీవ్స్లో పర్యాటకం బాగా దెబ్బతింది. చివరికి భారత్తో కాళ్ల బేరానికి దిగాల్సినటువంటి పరిస్థితి మాల్దీవ్స్కి వచ్చింది. తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు అక్కడ లక్షద్వీప్కి వెళ్ళి అక్కడ ఒక కుర్చీ వేసుకుని కూర్చున్నారు. ఆ వీడియో, ఆ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ అయింది. దాంతో మాల్దీవ్స్ పర్యాటక రంగానికి పెద్ద నష్టం జరిగింది, కోట్ల రూపాయల నష్టం జరిగింది. ఇప్పుడు అదేవిధంగా టర్కీకి కూడా జరుగుతోంది. టర్కీ కూడా పర్యాటకం రంగం మీదనే ఎక్కువగా ఆధారపడి ఉన్నటువంటి దేశం. ఈ విషయం చాలామందికి తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు టర్కీకి ఇప్పటికే బుక్ చేసుకున్నటువంటి ప్రయాణికులు, భారతీయ పర్యాటకులు క్యాన్సిల్ చేసుకుంటున్నారు. టర్కీకి మనం వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు, బుకింగ్స్ చాలా వరకు క్యాన్సిల్ చేసుకుంటున్నారు, తమ యొక్క డెస్టినేషన్స్ని మార్చుకుంటున్నారు. టర్కీకి ప్రత్యర్థి దేశం గ్రీస్ ఉంది. గ్రీస్లో కూడా కొన్ని కొన్ని మంచి మంచి హిస్టారికల్ మాన్యుమెంట్స్ కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో టర్కీకి బదులుగా తమ యొక్క ప్రయాణాల్ని గ్రీస్కి పెట్టుకుంటున్నారు, లేకపోతే ఇంకో దేశానికి పెట్టుకుంటున్నారు. అలాగే అజర్బైజాన్ కూడా, అజర్బైజాన్కి భారత్కి మధ్య చాలా ఈ ట్రావెల్స్ చాలా చేస్తూ ఉంటారు. ఇక్కడి నుంచి ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే మనకి అజర్బైజాన్కి 2014లో 4,853 మంది ప్రయాణికులు మన దేశం నుంచి వెళ్ళారు. అదే ఇప్పుడు సంఖ్య లాస్ట్ ఇయర్ అంటే 2024లో చూసుకుంటే సుమారుగా 2,43,000 మంది భారత్ నుంచి అక్కడికి వెళ్ళారు. అంటే ఎంత పర్సంటేజ్ పెరిగిందో చూడండి. అదే మనం టర్కీకి చూసుకుందాం. టర్కీకి చూసుకుంటే టర్కీకి 2014లో 1,19,503 అప్రాక్సిమేట్లీ, సబ్జెక్ట్ టు కరెక్షన్. కానీ 2024లో చూసుకుంటే ఆ నెంబరు 3,30,000 మంది. అంటే ఎంత డ్రాస్టిక్ చేంజ్ ఉందో చూడండి. అంటే భారత పర్యాటకులు కనుక టర్కీకి వెళ్ళడం మానేస్తే చాలా పెద్ద నష్టం జరుగుతోంది టర్కీలో పర్యాటక రంగానికి. బుకింగ్స్ కూడా చాలా ట్రావెల్ ఏజెన్సీస్ చెప్తూ ఉన్నాయి. ట్రావెల్ ఏజెన్సీస్ చెప్తున్న దాని ప్రకారం చూసుకుంటే కనుక 50% బుకింగ్స్ పడిపోయినాయి. ఇండియా నుంచి వెళ్ళాలి అనుకున్నటువంటి పర్యాటకులు 50% బుకింగ్స్ పడిపోయినాయి. అలాగే ఇప్పటికే బుక్ చేసుకున్నటువంటి వాటిని కూడా క్యాన్సిల్ చేసేసుకుంటూ ఉన్నారు. దాన్ని గ్రీస్కి లేదా మిగతా కంట్రీస్కి అక్కడికి వెళ్తూ ఉన్నారు. అయితే నష్టం గుర్తించింది టర్కీ. తర్వాత ఏదో కాళ్ళబేరానికి వచ్చేటువంటి ప్రయత్నం చేసింది. లేదు లేదు we welcome you అని చెప్పి భారత్కి welcome చెప్తున్నాం అని చెప్పి ఏదో దొంగ నాటకాలు ఆడుతుంది. కానీ ఈ నాటకాన్ని ఇప్పటికే మన ప్రజలు గమనించారు. సో అజర్బైజాన్కి, టర్కీకి, అలాగే చైనాకి కూడా గట్టిగా సమాధానం చెబుతున్నారు మన భారతీయులు. కేవలం ప్రభుత్వానికి వదిలేలా, సైన్యానికి వదిలేలా, సో మా మీద కూడా బాధ్యత ఉంది అని చెబుతూ మన యాత్రికులు కూడా తమ వంతు బాధ్యతని నిర్వర్తిస్తూ ఉన్నారు. అయితే టర్కీ ఏ విధమైనటువంటి సహాయాన్ని అందించింది pakistan కంటే కనుక తాజాగా జరిగినటువంటి భారత్పై pakistan చేసినటువంటి దాడుల్లో మిసైల్స్తో దాడి చేసింది, చాలా వరకు డ్రోన్స్తో దాడి చేసింది. ఈ డ్రోన్స్ అన్నీ కూడా చాలా వరకు 90% డ్రోన్స్ మనకి టర్కీ నుంచి pakistan అప్పు తెచ్చుకొని చేసినటువంటి డ్రోన్సే. అయితే ఆ డ్రోన్స్ అన్నిటినీ కూడా మన సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టగలిగింది. అంతేకాదు, ఈ దాడి జరిగినప్పుడు, పెహల్గామ్లో దాడి జరిగినప్పుడు షెహబాజ్ షరీఫ్ pakistan ప్రధానమంత్రి టర్కీ పర్యటనలో ఉన్నారు. దాడి జరిగిన రోజు ఆ తర్వాత రోజు షెహబాజ్ షరీఫ్ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కశ్మీర్ విషయంలో మాకు అవసరమైనప్పుడల్లా టర్కీ మాకు అండగా నిలిచింది, అందుకు thanks చెబుతున్నానంటూ షెహబాజ్ షరీఫ్ స్టేట్మెంట్ ఇచ్చారు. అదే సమయంలో టర్కీ పర్యటనలో ఉండడం, ఆ దాడి జరిగినటువంటి సందర్భంలో, అంటే ఇప్పుడనే కాదు, కశ్మీర్ విషయంలో చాలా సందర్భాల్లో పలు అంతర్జాతీయ వేదికలపైన టర్కీ ఎప్పుడు కూడా pakistan కి అండగా నిలుస్తూనే వచ్చింది, భారత్కి వ్యతిరేకంగా వ్యవహరించింది. ఇంత జరిగినా కూడా టర్కీ మనకి ఎప్పుడు కూడా వ్యతిరేకంగా తన వాయిస్ని వినిపించినా కూడా టర్కీలో పెద్ద భూకంపం వచ్చినప్పుడు ఫస్ట్ రెస్పాండ్ అయింది మన భారత ప్రభుత్వమే. అక్కడికి కొన్ని మెడిసిన్స్ కానివ్వండి, కొన్ని కిట్లను కానీ మానవతా సహాయం అందించింది. ఆ ఇచ్చినటువంటి సహాయాన్ని కూడా సరిగ్గా ఉపయోగించుకోకుండా వాటిని ఆ పార్సిల్స్ కూడా ఓపెన్ చేయకుండా మొత్తం వాటన్నిటిని కూడా పాకిస్తాన్కి పంపించేసింది. సో అలాంటి దేశానికి కూడా భారత్ సహాయం చేసింది. సో పాకిస్తాన్కి సైనిక పరంగా, ఆయుధాల పరంగా, నైతికంగా మేం పాకిస్తాన్తో ఉన్నామని చెప్పి టర్కీ మద్దతు ప్రకటించింది. మోదీ గారు చాలా స్పష్టంగా చెప్పారు. ఈ మధ్యన మాట్లాడినటువంటి స్పీచ్లో జాతిని ఉద్దేశించి, దేశ ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ఉగ్రవాదం మాత్రమే కాదు, ఉగ్రవాదులు మాత్రమే కాదు, ఉగ్రవాదానికి మద్దతు ఇచ్చేటువంటి సంస్థలు కానీ, దేశాలు కానీ, వ్యక్తులు కానీ ఇద్దరినీ ఒకేలా చూస్తాం. సో మా యుద్ధం ప్రజలతో కాదు, ఉగ్రవాదంతో యుద్ధం చేస్తున్నాం. అది దేశంలో ఏ దేశంలో ఉన్నా సరే, ప్రపంచంలో ఎక్కడున్నా సరే మేము ఉగ్రవాదులతో పోరాటం చేస్తున్నాం. ఇందులో రాజీ పడే ప్రసక్తే లేదు. కాబట్టి pakistan ఉగ్రవాద దేశం. సో పాకిస్తాన్కి మీరు మద్దతు ఇస్తున్నారు కాబట్టి మిమ్మల్ని కూడా మేము అలాగే ట్రీట్ చేస్తామని చెప్పి భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా చెప్పింది. ఈ విషయాన్ని ప్రధానమంత్రి మోదీ గారు చెప్పిన తర్వాత ఈ సోషల్ మీడియాలో ఈ ట్రెండింగ్ ఇంకా పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది. Boycott Turkey Azerbaijan నిజంగా పెద్ద ఎత్తున స్పందన వస్తోంది. చాలామంది అంటూ ఉంటారు మామూలుగా కేవలం ప్రభుత్వాలకు మాత్రమే కాదు, అసలు ప్రజలకు కూడా బాధ్యత ఉండాలి, మన ప్రజల్లో అంత చైతన్యం లేదు, ఐకమత్యం లేదని చాలామంది అంటూ ఉంటారు. కానీ తాజాగా జరిగినటువంటి ఇవన్నీ చూస్తుంటే డెఫినెట్గా ఆ స్టేట్మెంట్ లేదా ఆ అభిప్రాయాన్ని మార్చుకోవాలేమో అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చారు. ట్రావెల్ ఏజెన్సీస్ కూడా, is my trip లాంటి ట్రావెల్ ఏజెన్సీస్, ఆ ట్రావెల్ ఏజెన్సీస్ కూడా కొన్ని సర్వీసెస్ని క్యాన్సిల్ చేసుకున్నటువంటి ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. జనరల్గా టర్కిష్ ఎయిర్లైన్స్కి, ఇండిగో ఎయిర్లైన్స్కి ఒక కోడ్ షేర్ అగ్రిమెంట్ అనేది ఉంటుంది. ఈ కోడ్ షేర్ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేసుకున్నటువంటి యోచనలో కూడా ఇండిగో ఎయిర్లైన్స్ ఉన్నట్టుగా మనకు ఇంకా కన్ఫర్మ్డ్ న్యూస్ రాలేదు, కానీ ఆ ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. ఆ కోడ్ షేర్ అగ్రిమెంట్ కనుక క్యాన్సిల్ చేసుకుంటే డెఫినెట్గా ఆక్యుపెన్సీ తగ్గిపోతుంది. ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి యాత్రికుల యొక్క సంఖ్య, టర్కీకి వెళ్ళే యాత్రికుల సంఖ్య తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. సో ఆ దిశగా కూడా ట్రావెల్ ఏజెన్సీస్ ప్రణాళికలు రచిస్తూ ఉన్నాయి. టర్కీకి మనం చూసుకుంటే పర్యాటక రంగం మీద ఎంతగా ఆధారపడి ఉందంటే సుమారుగా ఆ దేశంలో 20 లక్షల మంది ఈ పర్యాటక రంగం మీదనే ఆధారపడి బ్రతుకుతున్నారు. అండ్ టర్కీ జీడిపిలో మనం చూసుకుంటే టూరిజం నుంచి వచ్చేటువంటి ఆదాయము 5.4%. సో ఈ మన పర్యాటకులు, మన దేశానికి చెందినటువంటి పర్యాటకులు టర్కీకి వెళ్ళకపోతే పెద్ద ఎత్తున టర్కీకి కానీ అజర్బైజాన్కి కానీ నష్టం జరుగుతుంది. సో ఈ తత్వం బోధపడింది ఇప్పటికే టర్కీకి. బోధపడిన తర్వాత కాలబేరానికి వచ్చింది. బట్ అయినప్పటికీ కూడా తోటి భారతీయులు అదే పంథాను కొనసాగిస్తున్నారు.
Boycott Turkey, boycott Azerbaijan అంటున్నారు, కానీ యాక్చువల్గా బాయ్కట్ చైనా అని కూడా చెప్పాలి. అదంత సులభమైనటువంటి విషయం కాదు. ఎందుకంటే చైనా నుంచి పెద్ద ఎత్తున భారత్కి దిగుమతులు ఉన్నాయి ప్రతి సంవత్సరం కూడా. ఒకేసారి సాధ్యం కాదు, కానీ ప్రజల్లో నెమ్మది నెమ్మదిగా చైతన్యం ఇప్పుడిప్పుడు వస్తోంది. చైనా నుంచి ప్రోడక్ట్స్ని, ఉత్పత్తుల్ని మనం దిగుమతి చేసుకునే బదులు మన భారతీయ ఉత్పత్తులు మనం ఎందుకు వాడకూడదు అనేటువంటి అవగాహన కూడా మన nationalist hub అలాగే NHTV ఛానల్స్లో కూడా చాలా సందర్భాల్లో మనం చెబుతూ ఉంటాం. చైనా ఉత్పత్తుల్ని కొనకండి, భారతీయ ఉత్పత్తుల్ని కొనండి అని చెప్పి మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ ఇవన్నీ కూడా డెవలప్ కావాలంటే డెఫినెట్గా ఇలాంటి వైఖరిని మనం అనుసరించాల్సినటువంటి అవసరం ఉంది. దీంతో పాటు ప్రతి సంవత్సరం కూడా మహారాష్ట్రలోకి సుమారుగా 4,000 కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి టర్కిష్ యాపిల్స్ దిగుమతి అవుతుంటాయి. కేవలం మహారాష్ట్రకు ఒక్క రాష్ట్రానికి మాత్రమే. ఇక దేశంలో మరికొన్ని రాష్ట్రాలు కూడా ఆ టర్కీ నుంచి యాపిల్స్ని దిగుమతి చేసుకుంటూ ఉంటాయి. కేవలం మహారాష్ట్రకే 4,000 కోట్ల రూపాయలు. సో అక్కడ వర్తక వ్యాపార సంఘాలన్నీ కూడా ఒక పెద్ద నిర్ణయం తీసుకున్నాయి. ఏంటంటే ఇక నుంచి టర్కీ నుంచి మేము యాపిల్స్ దిగుమతి చేసుకోము. చూడండి, చిన్న సంఖ్య కాదు, 4,000 కోట్ల రూపాయల నష్టం టర్కీకి కేవలం మహారాష్ట్ర వర్తకులు తీసుకున్నటువంటి నిర్ణయం కారణంగా జరగబోతోంది. ఒకసారి ఇమేజిన్ చేసుకోండి, మహారాష్ట్ర తీసుకున్నటువంటి ఆ వర్తక సంఘాలు తీసుకున్నటువంటి నిర్ణయం మిగతా రాష్ట్రాలన్నీ కూడా తీసుకుంటే ఎలా ఉంటుంది? ఎందుకంటే మన దేశంలో కూడా యాపిల్స్ ప్రొడక్షన్ ఉంది, హిమాచల్ ప్రదేశ్ ఇలా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఉంది. మనం టర్కీ యాపిల్స్ ఎందుకు వాడాలి, మన దేశంలో పండేటువంటి ఉత్పత్తుల్ని, పండ్లను మనం తిందాం అని చెప్పి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఇంతటితో ఆగిపోలేదు. రాజస్థాన్లో మార్బుల్ ట్రేడర్స్ ఉంటారు. ఆ మార్బుల్ ట్రేడర్స్ కూడా మరొక బలమైనటువంటి నిర్ణయం తీసుకున్నారు. ప్రతి ఏటా 14 నుంచి 16 లక్షల టన్నుల మార్బుల్ని మనము, అంటే ముఖ్యంగా రాజస్థాన్ అక్కడ వర్తక వ్యాపారాలు చేసేటువంటి వాళ్ళు, ఆ వర్తకులు అక్కడి నుంచి దిగుమతి చేసుకుంటూ ఉన్నారు. సో అక్కడ ఆ వ్యాపార సంఘాలు కూడా ఇక్కడి నుంచి కూడా మేము టర్కీ నుంచి ఈ మార్బుల్స్ని దిగుమతి చేసుకోవడం లేదు అని చెప్పి నిర్ణయం తీసుకున్నాయి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా లింక్ అవుతూ వస్తున్నాయి. వ్యాపారస్తులు, యాత్రికులు, ట్రేడ్ ఏజెన్సీస్ ఎప్పటి వరకు కదిలొచ్చారు. చూడాలి ఈ ఇంపాక్ట్ అనేది ఇంకా రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది అనేది. సో భారత్తో పెట్టుకుంటే దెబ్బ మామూలుగా ఉండదు సుమా అని చెప్పి భారతీయులు చెప్పకనే చెప్పారు. ఇంకా ప్రభుత్వం ఎలాంటి సీరియస్గా నిర్ణయాలు తీసుకోలేదు. ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటే ఆ దెబ్బ మరింత తీవ్రంగా టర్కీపై కానీ అజర్బైజాన్పై కానీ తప్పకుండా ఉంటుంది. ఇందులో ఎలాంటి సందేహం లేదు. మరి మీ అభిప్రాయాలను కూడా కామెంట్ల రూపంలో ఈ అంశానికి సంబంధించి మీరు తెలియజేయవచ్చు. మరో అంశంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.